మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు మనం దేశవాళీ బియ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం బియ్యాలని రవ్వలు చేసుకుంటా ఉన్నాం అని మనం మాట్లాడుకున్నాం. గతం నుంచి కూడా మనం దేశవాళీ వడ్లని సంవత్సరం పైగా నిలవపెట్టి బియ్యాలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే క్వాలిటీ విషయంలో నేను ఎక్కడ రాజీ పడలేదు అని మనం మాట్లాడుతూ ఉంటాను. నేను చాలామంది మిత్రులకి నేను అదే చెప్పాను, ఎవరి దగ్గరైనా సరే షాపుల్లో అయినా ఇంకెక్కడైనా సరే 1 కిలో బియ్యం తీసుకుని నా దగ్గర 1 కేజీ బియ్యం తీసుకోండి, వాటికి వీటికి పోలిక ఎలా ఉంది అంటే కంపేర్ చేసి చూడండి అని మాట్లాడాను నేను. ఈ రోజున రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా 1300 కుటుంబాలు నన్ను ఆదరిస్తూ ఉన్నాయంటే వాళ్ళందరికీ కూడా చాలా సంతోషం. నేను ఇచ్చిన ఆహారం ఏదైతే ఉందో అది తీసుకుని మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అట్లాగే ఈ వ్యవసాయానికి వస్తా అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి నేను సపోర్ట్ చేయాలి అని ఆలోచనతో ఉన్నాను నేను. ఈరోజు దేశవాళీ బియ్యాలతో పాటు దేశవాళీ రవ్వల మీద కూడా పనిచేయడానికి కారణం, ఈ రోజున మనం తీసుకునే రవ్వలు ఏదైనప్పటికీ కూడా అది పూర్తిగా కూడా కెమికల్ farming లో పండించినవి. రెండోది, ఇడ్లీ రవ్వ ఏదైతే ఉందో ఇడ్లీ ఈ రవ్వను కూడా కర్ణాటక గవర్నమెంట్ బ్యాన్ చేసింది అని మనం మాట్లాడుకున్నాం. ఈ రోజున ఇడ్లీ తింటే క్యాన్సర్ వస్తుందని మనం మాట్లాడుతున్నారు. అంటే ఇడ్లీ రవ్వలో ఎంత విషం ఉంది అనేది మనం గమనిస్తే దీనివల్ల ప్రమాదం వస్తుందా అంటే చాలామంది మిత్రులు ఏం ఆలోచిస్తారంటే లేవడంతోనే ఆయిల్ ఫుడ్, అది ఇడ్లీ మామూలుగా పునుగులు కావచ్చు, అట్టు కావచ్చు, అలాంటివి కాకుండా ఇడ్లీ తినే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటిది ఈరోజు ఇడ్లీయే ప్రమాదంలో పడింది అంటే ఏం తినాలి అన్న ఒక సందిగ్ధంలో కూడా ఉన్నారు. ఈ రోజున అదే చెప్తాను. అందుకనే నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే దేశవాళీ బియ్యాలు, అది రాజముడి కావచ్చు, కులాకరి కావచ్చు, కట్టియానం కావచ్చు, మొలగలు కావచ్చు, నవారా, ఇటువంటివి ఫైబర్ ఎక్కువ ఉన్నవి బియ్యాలు తీసుకుని, ఇది నవారా అండి, ఇటువంటి బియ్యాలన్నీ కూడా తీసుకుని దాదాపుగా ఫైబర్ ఎక్కువ ఉన్న బియ్యాలు ఏవైనా కానీ 14 గంటలకు పైగా నానబెట్టక ముందు మనం ఏ విధంగా ప్రాసెస్ చేస్తున్నామో కూడా మీకు చూపించే ప్రయత్నం చేశాను. ఏం చేసామండి, ముందుగా బియ్యాలు తీసుకుని మట్టి గడ్డలు, బెడ్లు, ఒడ్డు గింజలు లేకోకుండా శుభ్రపరచుకున్న తర్వాత వీటిని పూర్తిగా కూడా 14 గంటలకు దగ్గర దగ్గరగా నానబెట్టి, నాని నాటిని 1, 2, 3, 4 సార్లు శ్రమించే సోదరిమణులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా మనం ఏర్పరచుకుని మనం కడుక్కున్న తర్వాత 2 సార్లు 2 పొంగుల వేడి నీళ్ళు కాచుకుని బియ్యాల్లో పోచి సుమారుగా 5 నుంచి ఒక 6 నిమిషాలు అట్లా అట్టుపెట్టి తీసేసిన తర్వాత దాదాపుగా 30 డిగ్రీలు ఎండలో మనం ఎండబెట్టుకుంటా ఉన్నాం అని మనం మాట్లాడాం. ఈ రోజున ఆహారం ఏదైనా సరే మంచి ఆహారం తీసుకోవాలి. ఈ రోజున కొంతమంది మాట్లాడుతుంటారు, మాకు పాలు దొరకట్లేదంటే పాల ప్యాకెట్లు వాడుతూ ఉన్నారు. మీరు పాలు దొరకకపోతే పాలు వాడటం మానేయాలి తప్ప పాలు కాని పాలు, పాల ప్యాకెట్లు ఇవి వాడటం వల్ల ఎంత ప్రమాదం అంటే మీరు ఆలోచించాలి. ఈ రోజున పారం గుడ్డు కానీ పాల ప్యాకెట్లు కానీ ఎంత ప్రమాదం అని చెప్తా ఉన్నారు డాక్టర్లు అంటే, అయినా సరే చాలామందికి అంటే 100కి 95% మందికి అర్థం కాని పరిస్థితి వచ్చేసింది. ఈ రోజున ప్రకృతి వ్యవసాయంలోకి మా గురువుగారు మాలాంటి వాళ్ళని ఎంతమందిని తయారు చేసినప్పుడు కూడా 100లో 2% మారారు. మొన్న ఆయన మచిలీపట్నం నుంచి హైదరాబాద్ వెళ్తూ ఆయన ఒకటే మాట చెప్పారు, రోడ్లమ్మట పొలాలను చూస్తుంటే రావణ కాష్టంలో ఉంది, తెగ తగలబెట్ట చేస్తున్నారు పొలాలని. గతంలో కూడా మనం మన పొలం పక్కన గడ్డి అడిగితే గడ్డి ఇవ్వలేదు, ఆయన తగలబెట్టడానికి ఇష్టపడ్డాడు తప్ప గడ్డి ఇవ్వడానికి ఇష్టపడలేదని మనం మాట్లాడితే చాలామంది దాదాపుగా 300 కామెంట్లు పెడితే దాదాపుగా అందులో 280 దగ్గర దగ్గరగా పాజిటివ్గా మాట్లాడితే 20 మంది నెగిటివ్గా మాట్లాడారు. అది వాళ్ళ విజ్ఞతకు వదిలేద్దామండి. ఈ రోజున మేము ఒకటే అనుకుంటా ఉన్నాం, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఈ భావాలు, ఈ ఆలోచనలు వాళ్ళ కుటుంబం కోసం ఆరోగ్యం, వాళ్ళు ఏదైతే సొంత భూమి ఉందో దాన్ని సాయిని మెరుగుపరుచుకుందాం అని ఆలోచన. దేశవాళీ బియ్యం కావాలంటే బియ్యం ఇచ్చి ఏర్పాటు చేద్దాం, లేదు మీరు చేసుకునే పరిస్థితి మీకు లేకపోతే రవ్వలు మీరు చేసేవ్వండి అంటే రవ్వలు కూడా చేసి ఇచ్చి ఏర్పాటు చేద్దాం. మిత్రులారా, మనం అందరం ఆలోచిద్దాం. పిల్లలు ఉన్నారు ఇళ్లలో, మనం ఉన్నాం. అదే అంటారు స్వామి వివేకానంద, బలం తర్వాతే మంచితనం. ఈ రోజున బలం ఉండాలి, మంచితనం ఉండాలి కదండి. అదే చెప్తా ఉన్నాను. ఈ రోజున మనం ఏ ఆహారం తింటా ఉన్నాం, పిల్లలకి ఏం ఆహారం పెడతా ఉన్నాం అని కూడా మనం గమనించాలి. ఇప్పటికే కొంతమంది మిత్రులు దేశవాళీ బియ్యాలు మార్చారు, నూనెలు మార్చారు, సత్తు పాత్రల నుంచి ఇతర పాత్రలు మట్టి పాత్రలకు వచ్చారు. మా మిత్రుడు ప్రవీణ్ గారు చెప్తుంటారు, అన్నీ మార్చారు 99%, 1% అది మార్చకపోతే ఉన్నది మొత్తం పాడైపోతుంది. అది రాక్ సాల్ట్ అండి. ఆయన రాక్ సాల్ట్ మీద చాలా ఉద్యమంలాగా ఆయన పనిచేయడం. ఈ మధ్యకాలంలో మనం కూడా మన దగ్గర ఆహార వస్తువులు తీసుకునే వాళ్ళు మిత్రులకి ఆయన దగ్గర రాక్ సాల్ట్ తీసుకుని మనం వీళ్ళకి కేజీ కావాలన్నా 2 కేజీలు కావాలన్నా ఇవ్వడం. ఈ రోజున ఆరోగ్యం మహాభాగ్యం. ఈ రోజున మన ఇళ్లలో ఎవరైనా సరే ఒక్క మనిషి సఫర్ అయ్యి హాస్పిటల్లోకి వెళ్ళి హాస్పిటల్లో పడుకుంటే కుటుంబం మొత్తం నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నాయి. అది మనం ఆలోచిద్దాం మిత్రులారా. ఒకరు సంపాదిస్తే ఇంట్లో వాళ్ళందరికీ ఆహారం ఎలా దొరుకుతుందో, ఒక మనిషికి ఇంట్లో బాగోకపోతే ఇంట్లో వాళ్ళందరూ సఫర్ అవుతుంటారు, నిద్రలేని రాత్రులు గడుపుతుంటారు. ఇవన్నీ కూడా దగ్గర నుంచి చూసారండి చాలా కుటుంబాలు. ఇదందరం కూడా మనం అందరం ఆలోచిద్దాం. అవకాశం ఉన్నందుకు కూడా ఏ ఆహారం అయితే మనకు అందుబాటులో ఉందో, మనకి ఆరోగ్యం లభిస్తూ ఉందో అది తీసుకునే ప్రయత్నం చేద్దాం. అవకాశం ఉన్న మిత్రులు ఇప్పుడు చూసుకుంటే విలేజ్లో కొంతమంది మిత్రులు కౌలుకి అంటే లీజుకి పొలాలు తీసుకుని చేస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళైనా సరే దేశవాళీ విత్తనం కావాలి మీకోసం, మీ కుటుంబం కోసం అంటే నేను విత్తనం ఇస్తాను, మీరు పండించుకోండి. నేను 100% నాకు సమయం ఉన్నప్పుడు మీకు సమయం ఇచ్చి ఏర్పాటు చేస్తాను. మిత్రులారా, ఇదందరూ మీరు ఆలోచించాలి, ఆచరణలో పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.